Hi all, welcome to my channel. ఇది సీతమ్మ తనువు చాలించిన పవిత్ర స్థలం. దీన్ని సీతామఢి లేదా సీతా సమాహిత్ స్థల్ అని కూడా అంటారు. వారణాసి నుండి అలహాబాద్ వెళ్తున్న దారిలో ఉంటుంది. ఇది ఒక అందమైన స్మారక కట్టడం. ఇది రెండు అంతస్తుల నిర్మాణం. పై అంతస్తులో చుట్టూ అందమైన కొలను మధ్యలో అద్దాల మండపంలోని సీతమ్మ వారి పాలరాతి విగ్రహం ఉంటుంది. ఇక్కడ చుట్టూ చూసుకున్నట్లయితే ప్రశాంతమైన వాతావరణంలో అందమైన కొలను ఉంటుంది. ఇక్కడ మనం కళ్యాణ సీతని చూడవచ్చు. చుట్టూ ఉన్న అద్దాల మండపం అంతా కూడా రామాయణంలోని కొన్ని ఘట్టాలు కనిపిస్తాయి. ఇది పగటి కంటే రాత్రి సమయంలో చూస్తే మనకి ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అని తెలిసింది. ఆ మీద సీలింగ్ చూసినట్లయితే అది ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. చాలా అందంగా తయారు చేశారు. అమ్మవారు కూడా చాలా అందంగా ఉన్నారు. ఈ చుట్టూ ఉన్నటువంటి అద్దాల మండపాన్ని చూడటానికి నిజంగా రెండు కళ్ళు సరిపోవు అన్నంత అందంగా ఉంది. అలా కింద అంతస్తుకి దిగినట్లయితే అది కూడా ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఇలా కింద భాగంలోని జీవకళ ఉట్టిపడే విధంగా భూమిలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి భంగిమలో సీతమ్మవారు ఉంటారు. చుట్టూ అద్దాల మందిరంలోని ఈ విగ్రహం ఉంటుంది. ఈ దృశ్యం ఎలాంటి వారికైనా కూడా మనసంతా బాధ కలిగేలా చేస్తుంది. ఆమె పడిన ఆవేదన అంతా కూడా మనకి అది చూడగానే కూడా గుర్తొస్తుంది. ఇది చూడడానికి కృత్రిమంగా ఉన్నా కూడా దాని ఎదురుగా సీతమ్మ వారు భూస్థాపితమైన ఫోటో ఒకటి పెట్టారు. ఆ చుట్టూ అందమైన కొలను మధ్యలో ఉంటుంది టెంపుల్.
అలా కొద్దిగా ముందుకు వచ్చినట్లయితే ఇక్కడ ఒక ఆర్టిఫిషియల్ వాటర్ ఫౌంటైన్ ఉంటుంది. దాని కింద సొరంగ మార్గం అనేది ఉంటుంది. ఈ కృత్రిమ రాయి లోపల ఇక్కడ మనకి సీతమ్మ వారు మహాలక్ష్మీదేవి రూపంలోని దర్శనమిస్తారు. అక్కడ నుండి ఇలా సొరంగ మార్గంలోని లోపలికి వెళ్ళినట్లయితే అక్కడ మనకి శివయ్య దర్శనమిస్తారు. కొంచెం ముందు నుంచి లోపలికి వెళ్ళినట్లయితే మొత్తం శివయ్య ఉన్న ప్రదేశాన్ని అంతా కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఈ రెండు కూడా ఈ ఫౌంటైన్ కిందనే ఉంటాయి. అలా మనం బయటకు వచ్చి కొద్దిగా ముందుకు వెళ్ళినట్లయితే అక్కడ 20 అడుగుల కృత్రిమ రాతిపై నిర్మించిన 108 అడుగుల హనుమంతుని విగ్రహం ఉంటుంది. చాలా అందమైన విగ్రహం, ఎత్తైన విగ్రహం. ఇక్కడ మీరు గమనించినట్లయితే స్వామివారి చేతికి తేనె పట్టు పట్టి ఉంది. అలా పక్క నుంచి రాతి నిర్మాణం కింద గుహలోని ఒక హనుమాన్ మందిరం ఉంటుంది. ఈ సొరంగంలోకి వెళ్తున్నప్పుడు రామాయణానికి సంబంధించిన కొన్ని చిత్రాలు ఉంటాయి. అలాగే మందిరం చుట్టూ కూడా రాముడి జననం, రామ కళ్యాణం, వనవాసం వాటికి సంబంధించిన వివిధ చిత్రాలు ఉంటాయి. అంతేకాకుండా హనుమంతుల వారు రామాయణంలో చేసిన కొన్ని ఘట్టాలను కూడా మనం ఇక్కడ చిత్రాల రూపంలోని చూడొచ్చు.
ఇందిరా హృదయారవిందాధిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు.
శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.
ఇక్కడ మనం హనుమంతుల వారు సీతానందన్ హనుమాన్గా దర్శనమివ్వడం చూడొచ్చు. ఇక్కడ నిత్యం హనుమంతుల వారికి పూజలు జరుగుతూ ఉంటాయి. చాలా అందమైన గుడి, ఖచ్చితంగా చూడాల్సిన గుడి. యాక్చువల్గా మా ప్లానింగ్లోని ఈ టెంపుల్ లేకపోయినా ఒక తమ్ముడు చక్కగా తీసుకెళ్ళి చూపించాడు. ఆ అబ్బాయి పేరు గుడ్డు, తనకి ధన్యవాదాలు చెప్పాలి. ఇలా బయటకు వచ్చేయడమే. Thank you. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.